ఒకవేళ నమ్మేసి మీరు ఒక రిలేషన్ లో ఉంటారు, వాడేం చేస్తాడు, మీకు వాట్సాప్ కాల్ వీడియో కాల్ చేయమంటాడు, చేసి నూడుగా నాకు చూపించు అంటాడు. ఇలాంటివి కూడా ఉన్నాయి చాలా, మా దగ్గరే ఉన్నాయి కేసెస్. మీరే మీ అప్పుడు రిలేషన్ లో ఉన్నాం, వీడినే మేము పెళ్లి చేసుకుంటాం కదా, వీడిని నమ్మచ్చు, నా కాబోయే హస్బెండ్కే కదా నేను చూపిస్తానని మీరు అనుకుంటారు. కానీ వాడు ఏం చేస్తాడు, అన్ని స్క్రీన్ షాట్స్ తీసుకుంటాడు, వాడి ఫోన్ లో భద్రంగా దాన్ని సేవ్ చేసుకుంటాడు. ఎప్పుడైతే నీకు వాళ్ళకి గొడవ వచ్చిందో అప్పుడు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అది మనీ కోసం కావచ్చు, సెక్షువల్ ఫేవర్స్ కోసం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. లేదా మీరు వదిలేయాలనుకుంటున్నారు వాడికి ఇంకోటి ఏదో రిలేషన్ ఉందని, అప్పుడు వదిలేయాలనుకున్నా కూడా వాడు దీన్ని చూపించి బ్లాక్మెయిల్ చేస్తాడు. అప్పుడు ఏం చేస్తారు మీరు? మీ ఇంట్లో చెప్పలేరు, కొంతమంది రారు, చాలా వరకు పోలీస్ స్టేషన్ దాకా రారు, ఏదో కొంతమంది ధైర్యం చేసి వస్తారు. కాబట్టి ఇలా ఇవన్నీ జరగడానికి ఎవరు ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది? మీరే కదా, అంతేనా? వాడు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఎవ్వరికి కానీ ఇలాంటివి చెయ్యొద్దు. మీ ప్రైవేట్ ఫొటోస్ అసలే షేర్ చెయ్యొద్దు. వాడికి అంతగా కావాలంటే పెళ్ళి అయిన తర్వాత చూపిస్తానని చెప్పండి. ఫ్యూచర్లో నేను చెప్పేది ఇవన్నీ, ఇప్పుడు కాదు, మీకు ట్వంటీ ట్వంటీ టూలో ఉన్నప్పుడు ఎవ్వరు కానీ వాళ్ళ ప్రైవేట్ పిక్స్ ఎవ్వరికి షేర్ చేయొద్దండి. పొరపాటున కూడా మీ హస్బెండ్కైనా కానీ షేర్ చేయొద్దు. అర్థమైందా? ఎవరు ఎట్లా దేన్ని వాడుకుంటారో తెలీదు. మీ ఫోన్లో కూడా మీరు పెట్టుకోవద్దు. మీ ఫోన్ హ్యాక్ అయితే ఆ ఫోటోలన్నీ ఎవరికో సైబర్ నేరగాళ్ళకి వెళ్ళిపోతాయి. అర్థమైందా నేను చెప్పింది? ఫోన్ ఎలా యూజ్ చేసుకోవాలో అలానే యూజ్ చేసుకోండి. దీనివల్ల మేధావులు అయిపోవచ్చు, బికారి కూడా అయిపోవచ్చు. బికార్ ఎట్లయిపోతారంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమింగ్ వీటికి అడిక్ట్ అయిపోయి బికార్ అయిపోతారు. అదొక అడిక్షన్ అన్నమాట. మీకేం ఉండొచ్చు, మాక్సిమం అమ్మాయిలకు ఉండదు, చెప్తున్నాను నేను. ఫోన్లో గూగుల్ని ఎలా ఎలా వాడుకోవాలి, యూట్యూబ్ని ఎలా వాడుకోవాలి, మీకు చదువుకు సంబంధించి అలానే వాడుకోండి. పనికిరాని యూట్యూబర్స్ అన్ని ప్రతి వీడియోస్ పెడతానే ఉంటారు. వాళ్ళకి వ్యూస్ పెరిగితే డబ్బులు వస్తాయి కాబట్టి. కాబట్టి దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ చూడొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడున్న టైం మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటర్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. కాన్సన్ట్రేట్ చేయండి, బాగా చదువుకోండి, మంచి ఎంసెట్లో కానీ నీట్లో కానీ ర్యాంక్ తెచ్చుకొని మీకంటూ ఒక ఫ్యూచర్ని బిల్డ్ చేసుకోండి. మీరు మీరే రెస్పాన్సిబుల్ మీ కెరీర్కి.
పేరెంట్స్ ఎంతవరకు మీకు ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేయగలుగుతారే గాని మీరు చదువుకోండి, మీ మీ మెమరీలో ఉండేది కూడా వాళ్ళు ఏమన్నా మెమరీ చేసుకోగలుగుతారా? మీరు చదివితేనే కదా ఎగ్జామ్ రాయగలుగుతారు. వాళ్ళు ఎంతసేపు మీకు ఫెసిలిటీస్ అందించగలుగుతారు. ఒక మంచి కాలేజ్లో కానీ, మంచి స్కూల్లో కానీ, లేదా ఏదైనా మంచి హాస్టల్లో కానీ మీకు ఫెసిలిటేట్ చేయగలుగుతారు. కానీ చదువుకోవాల్సింది, ర్యాంక్ తెచ్చుకోవాల్సింది మీరే. ఇప్పుడు ఇవన్నీ కవర్ అయిపోయా? సైబర్ నేరాలకి వద్దాం ఇప్పుడు. ఇప్పుడు నిన్న మీకు నెక్స్ట్ ఫర్దర్ ఏటీఎం కార్డు రావచ్చు. అంటే మీరు ఎప్పుడైనా హాస్టల్స్ లో జాయిన్ అవ్వచ్చు. ఆ హాస్టల్లో ఉన్నప్పుడు మీ పేరెంట్స్ మీకే ఒక డెబిట్ కార్డ్ ఇస్తారు. ఎందుకంటే మీకు ఏదైనా ఖర్చులకు కావాల్సింది ఆ కార్డులో వేస్తారు. ఆ కార్డు మీరు వాడుకునే విధంగా మీరు పెట్టుకోవచ్చు అని. కాబట్టి ఎవరైనా ఇటువంటి ఏటీఎం కార్డ్స్ కానీ, అంటే డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ కానీ, బ్యాంక్ ఎప్పుడు ఓటీపీ అడగదు. ఓటీపీ కానీ ఆ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ వెనకాల సివిసి నంబర్లు ఉంటాయి, ఎక్స్పైరీ నంబరు, సివిసి నంబరు, ఇవి ఏవి బ్యాంక్ అడగదు. ఎవరైనా మిమ్మల్ని అడుగుతున్నారంటే అది ఖచ్చితంగా ఫ్రాడ్స్టర్సే అడుగుతారు. మీరు పొరపాటున ఓటీపీ చెప్పేస్తే మీ అకౌంట్ లో ఉన్న డబ్బులన్నీ వాడి అకౌంట్ లోకి వెళ్ళిపోతాయి. ఇది one of the cyber fraud. ఇంకొకటి, మీకేదో ఒక న్యూడ్ ఫోటో పంపిస్తాడు ఎవడో వాట్సాప్ లో పంపించి, లేదా అన్నోన్ నంబర్ నుంచి వీడియో కాల్ చేసి వాళ్ళే న్యూడ్ గా ఉంటారు, నువ్వే నాకు చేయమన్నావు అని కూడా బెదిరిస్తారు. అర్థమైందా? ఇలా చాలా మంది ఉన్నారు. అన్నోన్ నంబర్స్ నుండి మాక్సిమం వాట్సాప్ కాల్స్ ని లిఫ్ట్ చేయొద్దు. మీకు ఏదైనా నంబర్ తెలిసిన వాళ్ళదైతే వాళ్ళే మెసేజ్ చేస్తాను నేను పలానా వాళ్ళని. ఫస్ట్ మాట్లాడి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఏది నార్మల్ కాల్ అప్పుడు కావాలంటే మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసుకోండి. అంతేగాని అన్నోన్ నంబర్స్ ని ఏది ఎంటర్టైన్ చేయొద్దు. అన్నోన్ లింక్స్ ని కూడా మీరు ప్రెస్ చేయకూడదు. హెచ్టిటిపి లింక్స్ వస్తాయి, ఐడియా ఉందా మీకు? మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఆ లింక్ ని ప్రెస్ చేసినా కూడా అది వేరే వెబ్సైట్ లోకి తీసుకెళ్లిపోవడం, దాని ద్వారా మీ ఫోన్ లో ఏదో ఒక మాల్వేర్ ఇన్స్టాల్ చేయడం, మీరు చేసేవన్నీ వాడికి తెలుస్తాయి. మీ ఫోటోల నుంచి, మీ కాంటాక్ట్స్ నుంచి, మీ మెసేజెస్ నుంచి ప్రతి ఒక్కటి ఆ సైబర్ ఫ్రాడ్స్టర్ కి వెళ్ళిపోతాయి. సో అన్నోన్ లింక్స్ ని ఎప్పుడు ప్రెస్ చేయకూడదు. టెలిగ్రామ్ ని కూడా అన్నోన్ పేజెస్ ని ఫాలో అవ్వద్దు, జాయిన్ అవ్వద్దు. ఒకవేళ జాయిన్ అయినా కూడా క్లిక్ చేయొద్దు. మనం ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తామంటే సినిమాలు వస్తున్నాయని ఐబొమ్మ అని, మూవీ రూల్స్ అని ఇవన్నీ సెర్చ్ చేస్తా ఉంటాం. ఐడియా ఉందా మీకు?
అది మీరు ఒక సినిమాని హెచ్టిటిపి లింక్ ప్రెస్ చేస్తే అది వేరే వేరే పేజెస్ కి డైరెక్ట్ అయిపోతా ఉంటుంది. మీకు తెలియదు ఆ పేజెస్ నుంచి మీ ఫోన్ లో ఎటువంటి మాల్వేర్ ఇన్స్టాల్ అవుతుందో మీకు తెలియదు. కాబట్టి అటువంటి కూడా తగ్గించుకోండి. కొద్ది రోజులు అయితే అది నెట్ఫ్లిక్స్ లోనో ఇంకేదో ఒక ఓటీటీలో వస్తుంది, అలా చూడండి తప్ప ఏదో అన్నోన్ సోర్సెస్ నుంచి ఏది డౌన్లోడ్ చేయొద్దు మీ ఫోన్ లో. మీకు మీరే దొంగని తెచ్చి మీ ఫోన్ లో పెట్టినట్టే. అర్థమైందా? నేను చెప్పిన పాయింట్స్ అన్ని అర్థమయ్యాయా? ఇవన్నీ మీ సిబ్లింగ్స్ కి చెప్పండి.